Hello, welcome back to our channel. అదిగోండి, అది ఆడుకుంటుంది బయట. సో వీడియో ఏంటంటే, ఇలా నేను కొన్ని మేకింగ్ చేశాను. సో రా మెటీరియల్ నా దగ్గర ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, నాకు WhatsApp నెంబర్ కూడా ఇస్తాను. సో ఇవన్నీ నేను చాలా తక్కువ కాస్ట్లో ఇస్తున్నాను, ఎందుకంటే అన్ని క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నా. ఇక్కడ బీడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ 2 mm అనమాట. సో ఏవైనా తీసుకోండి, 18 రూపీస్ లైన్. నేను షార్ట్లో కూడా కొన్ని కాస్ట్ అవన్నీ పెట్టాను, చూడండి, చెక్ చేయండి. ఇగో వైట్ కూడా ఉన్నాయి. సో వైట్తో సహా ఈ 4 కలర్స్ జస్ట్ 18 రూపీస్ లైన్ అనమాట. మినిమం అయితే ఒక 10 లైన్స్ అన్న తీసుకోవాలి. సో ఇందులో 2 సైజెస్ ఉన్నాయి, చిన్నది పెద్దది రెండు ఉన్నాయి. సో చిన్నది వచ్చేసి 75, పెద్దది వచ్చేసి ఇది వచ్చేసి 130 అనమాట. షార్ట్లు కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి కాస్ట్, ఒకవేళ రాంగ్ అయితే. సో ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఇందులో మధ్యలో స్టోన్ కలర్ చేంజ్ ఉంది. సో పింక్ అండ్ బ్లాక్ అనమాట. ఇందులో ఈ 2 కలర్సే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 199, ఫ్రీ షిప్పింగ్. ఇంక ఇక్కడ లక్ష్మీ కాసులు ఉన్నాయి కదా, ఈ రెండు కూడా సేమ్ కాస్ట్ అనమాట. ఇందులో ఏది తీసుకున్నా కూడా ఇవి జస్ట్ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవైతే కొన్ని బాగానే ఉన్నాయి, ఒక 10 వరకు అలా ఉన్నాయి. నేను 2 యూజ్ చేసుకున్నా. సో వీటి కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 35 అనమాట. ఈచ్ కాస్ట్ 35 రూపీస్. ఇదిగోండి హుక్స్, ఇంకా ఇట్లా స్క్రూ లాగా ఉంటుంది కదా, సో ఇదనమాట. ఇవి నేను ఎక్కువ గోల్డ్ పూసలు అవి పెట్టి చేసుకుంటాను కదా, వాటికి యూజ్ చేస్తాను. ఒక్కొక్కటి 5 రూపీస్ అనమాట. ఇది 5 రూపీస్, సారీ ఇది 8 రూపీస్, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సైజు. చిన్నదైతే 5 రూపీస్, ఇది కొంచెం పెద్దగా వస్తుంది. సో ఎక్కువ నేను గోల్డ్ వాటికి ఇది యూజ్ చేస్తాను. అంటే గోల్డ్ కొన్ని పూసలు తీసుకున్నాను కదా, కొన్ని వాటితో మేకింగ్ చేసిన వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇందులో ఒక 3 టైప్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా 35 రూపీసే. ఇందులోనే వైట్ స్టోన్ ఉంది, ఇది స్క్వేర్ షేప్ ఉంది, లక్ష్మీనే. ఇది కూడా లక్ష్మీ కాయిన్ ఉంటుంది కింద చిన్నగా. ఇక్కడ పింక్ స్టోన్స్ ఉంటుంది, ఇక్కడ రౌండ్లో పింక్, ఇక్కడ స్క్వేర్లో వైట్. ఇంక ఇది వచ్చేసి డ్రాప్ షేప్ ఉంది కదా, సో ఇది అనమాట. ఇది చాలా బాగుంటుంది యాక్చువల్లీ. ఇది నేను design చేసుకున్నా. సో నా దగ్గర ఉన్న మెటీరియల్స్, ఇది లక్ష్మీది, ఇది పెండెంట్, ఇది బయట కొన్నా నేను నా దగ్గర లేనప్పుడు. సో ఇది ఒక చిన్న డ్రాప్ లాగా వస్తుంది. ఇవి చిన్న చిన్న మూవలు అనమాట. ఇది కొంచెం పెద్ద సైజు. ఇవి వచ్చేసి డిఫరెంట్ టైప్, ఇవి కూడా లక్ష్మీ కాయిన్సే, కొంచెం చిన్నగా వస్తాయి అనమాట. సో ఇలా చేసుకున్నా. కాస్ట్ అవన్నీ చెప్పా కదా, ఎవరికైనా కావాలంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, కానీ ఇవన్నీ ఏంటంటే నేను అప్పుడప్పుడు మేకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, సో వాటికి అలా యూజ్ చేస్తాను. ఇదిగోండి చిన్న మువ్వలు, సారీ ఇంకో పెండెంట్ కూడా ఉంది, ఇది కూడా కావాలంటే జస్ట్ దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇవి రౌండ్గా చిన్న చిన్న స్టోన్స్ వస్తాయి కదా, దీనికి ఏంటంటే దీన్ని ఏదో అంటారమ్మా, కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది నేను జస్ట్ ఇట్లా బ్లాక్ బీడ్ వేసి ఓన్లీ వన్ కింద హ్యాంగింగ్ లాగా వేసాను, చాలా బాగుంటుంది అది. ఫోటో ఉంటే పక్కన యాడ్ చేసాను చూడండి. ఇది కూడా సేమ్ కాస్ట్ 35.
ఇదే ఏదో అంటారు, బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట ఇది కూడా. సో ఇవన్నీ నేను మేకింగ్ అప్పుడప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, నేను మేకింగ్ వీడియోస్ కోసం అని కూడా చాలా మెటీరియల్ అప్పట్లో కొన్నాను. ఇవన్నీ సేల్ చేద్దామని చెప్పి తీసుకొని వచ్చాను. కొన్ని పీసెస్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, ఓకేనా? Okay, bye.